Hello friends, good morning, welcome back to izmart Muthu. So ఈరోజు మన recipe ఏంటంటే గుత్తి వంకాయ కూర. సో గుత్తి వంకాయ కూర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఈ గుత్తి వంకాయ మసాలా curry అంటే ఎవరైనా ఒక ముద్ద ఎక్కువ తినాల్సిందే అండి. సో ఈ curry ని మంచి ఘాటుగా అండ్ స్పైసీగా చేస్తే వేరే లెవెల్ అనుకోండి, అంత tasty గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన curry అండి. సో ఇంకెందుకు ఆలస్యం, recipe లోకి వెళ్ళిపోదాం. బాండలు పెట్టుకొని three to four spoons of oil వేసుకోండి. ఒక టూ మినిట్స్ ఆయిల్ వేడైన తర్వాత గుత్తి వంకాయల్ని మనం వంకాయలు ఇలా fresh గా ఉండేటివి తీసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోర్ పార్ట్స్గా ఇలా కట్ చేసుకోవాలి వంకాయల్ని. సో కట్ చేసుకునేటప్పుడు పరిస్థితుల్లోనూ వంకాయని బయట కట్ చేసి పెట్టబాకండి, వాటర్లోనే వేసుకోవాలి. లేదంటే ఇవి కొంచెం బ్లాక్గా మారిపోతాయి అన్నమాట. సో అందుకని సో ప్రతి పీసు కట్ చేసినది సో వాటర్లోనే వేసుకోవాలన్నమాట. సో మనం curry లోకి వేసేంత వరకు అవి వాటర్లోనే ఉండాలి. ఫోర్ పార్ట్స్గా కట్ చేసిన తర్వాత వంకాయల్ని ఇలా మనం ఆయిల్ వేసుకున్నాం కదా, త్రీ టు ఫోర్ స్పూన్స్ వాటిలో వేసి ఫ్రై చేసుకోవాలండి ఈ వంకాయల్ని. సో ఈ వంకాయల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. సో లేదంటే ఒకేసారి పైన నల్లగా లోపల ఉడకవన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని cook చేస్తున్నాం కదా, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి ఫ్రై అవ్వడానికి. సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఫ్రై అయిన తర్వాత మనం ఆపేసుకొని పక్కన పెట్టుకోవాలి ఈ వంకాయల్ని. సో తర్వాత ఇప్పుడు మనకు కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి త్రీ టు ఫోర్ ఎండుమిర్చి వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ షాజీ, టెన్ పీసెస్ ఆఫ్ జీడిపప్పు, ఒక ట్వంటీ పీసెస్ ఆఫ్ బాదం, రెండు దాల్చిన చెక్క చిన్న పీసులు వీడియోలో చూపిస్తున్న విధంగా, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ గసగసాలు, ఒక టెన్ పీసెస్ వరకు వెల్లుల్లి తీసుకుని దీంతో పాటు one medium size of onion, one medium size of tomato and కొత్తిమీర fresh గా కొంచెం వేసుకొని ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది మిక్సీలో రుబ్బుకోవాలండి. సో ఇది మిక్సీలో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఈ మసాలా ఈ క్వాంటిటీ వచ్చే వరకు నున్నగా రుబ్బుకోవాలి. సో కదా ఇలా ఈ ఫైన్గా వచ్చేంత వరకు ఇలా మనం మిక్సీ పట్టుకోవాలి. సో మిక్సీ పట్టుకొని ఈ మసాలా పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు మన వంకాయలు ఎంతవరకు వచ్చాయో చూద్దాం. చూసారా, almost seventy to eighty percent మన వంకాయలు ఫ్రై అయిపోయాయి. సో ఈ ఆయిల్లో ఫ్రై చేసిన వంకాయల్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వంకాయ ఉడికిందా లేదా అనడానికి ఇలా మనం చేత్తో ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా అవుతుందండి. ఆ స్టేజ్లో వంకాయల్ని పక్కకు తీసి పెట్టుకోవాలి. సరే, నేను హాఫ్ కేజీ వంకాయలు వేసానండి, కానీ ఫ్రై చేసేసరికి ఇవి మరీ తగ్గిపోయినట్టు అనిపిస్తున్నాయి కదా. సో అందుకే మీకు కొంచెం క్వాంటిటీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువే తీసుకోండి. సో ఇదే బాండిల్లో ఇప్పుడు మనం ఒక two to three spoons of oil వేసేసి ఈ ఆయిల్ ఒక టూ మినిట్స్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. సో ఈ కరివేపాకు బాగా ఫ్రై అవ్వాలండి, బాగా క్రిస్పీగా రావాలన్నమాట. తినేటప్పుడు curry లో చాలా బాగుంటుంది క్రిస్పీగా వస్తే. సో అందుకని క్రిస్పీగా వచ్చేంత వరకు ఈ కరివేపాకును మనం ఫ్రై చేసుకోవాలన్నమాట.
మనం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మన గుత్తి వంకాయ curryలోకి. సో ఇవి ఈ తిరమాత ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఈ మసాలా వేసేసుకోవాలండి. సో మొత్తం వేసేసి కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి ఈ స్టేజ్లో. సో ఇది ఫస్ట్ వేసేసిన తర్వాత ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ క్వాంటిటీలో వాటర్ పోసుకోండి. సో గుత్తి వంకాయ కూర అంటేనే కొంచెం గట్టిగా ఉండాలి, కొంచెం బాగా థిక్గా ఉండాలన్నమాట. సో అప్పుడే curry బాగుంటుంది. వాటరీగా ఉంటే అంత curry బాగుండదు అనమాట. సో ఈ పాయింట్ నోట్ చేసుకోండి మీరు. సో ఇలా నేను కొన్ని వాటర్ యాడ్ చేశానండి ఇప్పుడు. సో వాటర్ యాడ్ చేసిన తర్వాత చూసారంటే ఈ క్వాంటిటీకి వచ్చింది వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే two tablespoon of salt వేస్తున్నాను. సో మీరు చూసుకుని దాన్ని వేసుకోండి. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేస్తున్నానండి. సో దీని తర్వాత నేను ఆయిల్ కొంచెం యాడ్ చేస్తున్నాను, నాకు తక్కువ అయిందంటే. సో యాక్చువల్గా గుత్తి వంకాయ కూర అంటేనే ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. సో ఇవన్నీ వేసిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ గ్రేవీని మనం ఓన్లీ మంటని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని సో ఉడికించుకోవాలండి. సో ఇక్కడ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికిస్తే మసాలా అనేది బాగా పచ్చివాసన రాకుండా ఉడికిపోతుందండి. సో ఉడికిన తర్వాత ఈ స్టేజ్లో వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేస్తున్నానండి. So one tablespoon of ధనియాల పొడి, one tablespoon of garam masala వేసుకొని మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకోండి. సో ఇది ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం ఏం లేదు. ఒక టూ మినిట్స్ తర్వాత చూసారా మన గ్రేవీ చిక్కబడిపోయింది. సో ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్లో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న ఈ గుత్తి వంకాయని వేసేసేయాలన్నమాట ఈ మసాలాలోకి. సో ఇప్పుడు అన్ని వంకాయలు ఒకేసారి కాకుండా ఇలా ఒకటొకటి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసి వేయండి. సో that మనకి వంకాయలు అనేటివి నలిగిపోకుండా నీట్గా అదే షేప్లో ఉంటాయన్నమాట తినేటప్పుడు. లేదంటే పీసులు పీసులు ఇలా సపరేట్ అవుతాయి కదా, అలా అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ని పాటించండి. ఈ వంకాయలంతా వేసేసిన తర్వాత ఇప్పుడు పెద్ద స్పూన్ తీసుకొని ఇలా మొత్తం కలియబెట్టకుండా ఒక చిన్న స్పూన్ తీసుకొని ఇలా ఒక్కొక్క వంకాయ మసాలాలో మునిగేలాగా కావాలన్నమాట. అంతా ఒకసారి కలిపితే ఇవి కొంచెం ముద్దలాగా మారిపోయి క్లమ్జీగా అవుతాయి అన్నమాట. అందుకని ఇలా చేయాలి. ఫైనల్ టచ్ కొత్తిమీర, కొంచెం పుదీనా క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర ఇందులో వేసేసుకోవాలండి. సో అంతేనండి, సింపుల్గా వెరీ క్విక్గా చేసే గుత్తి వంకాయ మసాలా curry. సో ఇది చాలా tasty గా ఉంటుందండి అండ్ స్పైసీగా ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా చూస్తుంటే. ఇలా కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే చాలండి. సో ఆల్రెడీ మనం వంకాయలు మసాలా సపరేట్గా మనం ఉడికిపోయాయి కదా, సో అందుకని. సో అంతే అండి, వెరీ క్విక్గా చేసే గుత్తి వంకాయ మసాలా curry. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. సో మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe, please like, share and subscribe to the channel. And గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి, ఎందుకంటే కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తుంటాను. Thank you so much for watching this video. Bye.